అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. గుంటూరులో సిఐడి కోర్టు ఉంది, 6వ నెంబర్ కోర్టు, జిల్లా కోర్టు ప్రాంగణంలో. ఆ కోర్టు దగ్గరికి వెళ్ళాను ఒక కేసులో సాక్ష్యం చెప్పడానికి. అక్కడ ఒక ముద్దాయికి వాళ్ళ నాయన సముదాయిస్తున్నాడు. ఏ నాయన, నాకు శిక్ష పడేటట్టుంది, సాక్ష్యాలు బలంగా ఉన్నాయి, ఖచ్చితంగా జైలుకు పోవాల్సి వచ్చేటట్టుంది, ఇటువంటి పరిస్థితుల్లో నాకు పెరోలు కూడా దొరికేటట్లేదు అని చెప్తున్నాడు అన్నమాట వాళ్ళ నాయనతో. వాళ్ళ నాయన ఏమని సముదాయిస్తున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి అంతటోడే 16 నెలలు జైలుకి పోయి ఇచ్చాడు రా, ఆ తర్వాత ఈ రాష్ట్ర జనాభా మొత్తం ఒక్క తాటి మీద నిలబడి ఆయన ముఖ్యమంత్రిని చేసేసారు, నువ్వెందుకురా భయపడుతున్నావు, నువ్వెందుకురా అవమానపడుతున్నావు, జైలుకు పోతే ఎన్ని రోజులు ఉంటావు, బెయిల్ మీద వస్తావు బయటికి. అంటే ఇక జనరేషన్కి మనం ఇలాగే మోటివేట్ చేయాలేమో. అక్రమ సంబంధానికి సంబంధించి ఎవడన్నా వస్తే ఒరే నికృష్టుడా, నీచుడా, ఇదేం పాడు పనిరా అని మాట్లాడకుండా అంబటి రాంబాబు చేయలేదా, దువ్వాడ ఆయన సీను చేయలేదా, తర్వాత adimulam చేయలేదా, వీళ్ళందరూ ఎమ్మెల్యేలు రా, ఎమ్మెల్సీలు రా, వాళ్ళే చేయంగా నువ్వు చేస్తే తప్పేంది, నీకుండేది ఒకటే, వాళ్ళు చూడండి ఒక్కొక్కరు 5-6 మెయింటైన్ చేస్తున్నారా అని చెప్పి ఇక మనం మోటివేట్ చేయాలేమో ఇక నుంచి. ఇది తప్పు, ఇది కరెక్ట్ కాదు, మీ జీవితాన్ని సరి చేసుకోండి, సక్రమ మార్గంలో నడవండి అని చెప్పే సమస్యలా. ఎందుకంటే ఈ నికృష్టులు అలా తయారయ్యారు. ఇప్పుడు దక్షిణాదిలో adimulam సత్యవేడు నియోజకవర్గానికి సంబంధించి, ఉత్తరాదిలో ఇప్పుడు duvvada srinivas దున్నుతున్నారు ఇద్దరు, ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి. దీనికి తగ్గట్టుగా మళ్ళా నీతి సూత్రాలు, మళ్ళా పోలీసులు బందోబస్తు, మీడియా కవరేజ్, మళ్ళా డిస్కషన్లు, డిబేట్లు, పెద్ద పెద్ద టీవీల్లో డిబేట్లు, నా అలాంటి చిన్న చితక యూట్యూబ్ ఛానల్లో అది మంచి ఇది చెడు అని చెప్పుకోవడం. అంటే ఎక్కడికి దిగజారిపోతుందో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. అంతకుముందు ఎప్పుడూ లేదు, మేము చూడలేదు. ఎక్కడో ఏదో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆ గవర్నర్ ఇష్యూ ఏదో బయటకు వచ్చింది. ఆ తర్వాత ఎక్కడో ఏదో చిన్న చితక, నాకు తెలిసి నా వయసు 46 సంవత్సరాలు ఉంటే నా 46 సంవత్సరాల నా జీవితంలో ఏదో రెండో మూడో ఇన్సిడెంట్లు చూసి ఉంటాను. ఇప్పుడు రోజుకు ఒకటి బయటకు వస్తుంది, ఇంకా బయటకు వస్తాయంట. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాజకీయ నాయకులు ఎలగబెట్టింది ఏంటంటే ఇవే అక్రమ సంబంధాలు, జిప్పులు ఎప్పి చూపించడాలు. బుద్ధి జ్ఞానం ఉందా? ఏదో చిన్నపిల్లలు తెలుసో తెలియకో తప్పు చేశారు, తొందరపడ్డారు అని అంటే దానికి ఒక అర్థం ఉంది. ఏది 25 సంవత్సరాలు బిలో ఉండేవాళ్ళు సహజంగానే ఇలాంటి తప్పుటడుగులు వేస్తారు. ఏదో వాళ్ళ ఆతృత, ఏదో ఉంటాయి, దాంతో చేస్తారు. మీకేంట్రా స్వామి, అంతా సల్లారిపోయినటువంటి వయసు, కాటికి కాల్ చేసే వయసు, 65 ఏళ్ళు 60 ఏళ్ళు ఒక్కోడు ముడ్డి కింద పెట్టుకొని బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన బిడ్డలు పెళ్ళిళ్ళు చేశారు, మనవాళ్ళు ఉన్నారు, పెళ్ళాం. ఏంట్రా మీ బతుకులు అసలుకి? మీరు మనుషులేనా అసలుకి? అందులోనూ ప్రజాప్రతినిధులు. ఏదో మామూలు ఏదో తప్పు చేసినాడంటే దానికి ఒక అర్థం ఉంది, వాడికి ఏం సమాజంతో సంబంధం లేదు, ఇంకా వాడి కర్మ, వాడు ఒత్తిడి ఏదో చేసుకున్నాడు. ఒక బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా ఉంటూ అందులో ప్రధానమైనటువంటి రాజకీయ పక్షాలు, నేను ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పట్లేదండి, తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు బయటపడింది ఒకటే. కానీ మీరు బాగా ఎన్నికలకు ముందు గమనించండి, మా నెల్లూరు జిల్లాకు సంబంధించే ఒక నాయకుడి మీద, తెలుగుదేశం పార్టీ నాయకుడి మీద ఒక మహిళ పాపం కాలుకు బలపం కట్టుకొని తిరిగింది. కానీ అప్పటి ysrcp ప్రభుత్వం ఆయన మీద ఏమాత్రం చర్యలు తీసుకోలేదు, కేసు కూడా పెట్టినట్లేదు. ఆయన ఎవరు ఏంది అనేది మనకు అనవసరం లే, ఎందుకంటే పోలీసులు ఎఫ్ఐఆర్ చేసిన ఉంటే మనం ఈరోజు ఆయన పేరు చెప్పొచ్చు. ఆయన్ని ఈ రాష్ట్ర ప్రజలు, అంటే ఆ నియోజకవర్గ ప్రజలు బంపర్ మెజార్టీతో గెలిపించారు. ప్రజలు ఈరోజు ఆలోచించే విధానం కూడా ఏంటంటే నాకే విచిత్రంగా ఉంది. ఏదో గాంధీ మహాత్ముల్లాగా పోరాటాలు చేసో, పొట్టి శ్రీరాముల్లాగా చావు దాకా పోయి ఆయనైతే చనిపోయాడులే, అట్లాంటి పోరాటాలు చేసి ఒక గ్రామం కోసమో, మండలం కోసమో, ఒక ప్రజా సమస్య కోసమో పోరాటం చేసిన ఊరిని ప్రజలైతే అసలు దగ్గర ఇట్లా డబ్బు ఎంత ఉంది, ఓటుకు మనకి ఎంత ఇస్తాడు, 2000 ఇస్తాడా, 3000 ఇస్తాడా, 5000 ఇస్తాడా, వాడెంత ఇస్తాడు, ఈడెంత ఇస్తాడు, మొత్తానికి వీళ్ళేసే ఓటు మాత్రం వీళ్ళు అనుకున్న నిర్ణయం ప్రకారం చేస్తారు, అది వేరే విషయం. కానీ డబ్బు కావాలా ఓటు వేయాలంటే, వాడెంత ఇస్తాడు, ఈడెంత ఇస్తాడు. ఎంత నికృష్టుడైనా సరే, వాడు ఎంత పనికిమాలినోడైనా సరే వాడు డబ్బులు తీసుకుంటారు. దాదాపుగా అంతేనండి. ఇప్పుడు వాళ్ళనేం తప్పు పట్టాల్సిన పని లేదు, ప్రజల్లో కూడా మార్పు ఉండాలి. ఈడు ఒక 10 రూపాయలు డబ్బులు ఇస్తున్నాడంటే ఈడు ఏ విధంగా కష్టపడిస్తున్నాడు, మనకి ఎంత అవినీతి చేసిస్తున్నాడు, ఎన్ని శవాల మీద చిల్లర ఏరుకొని మనకు పంచుతున్నాడు, ఆ పాపిష్టి డబ్బు మనకి ఎందుకు అనే ఇంగిత జ్ఞానం కూడా మనకు ఉండాలి. అదేం లేదు, ఎవడు డబ్బులు ఇస్తే వాడు ఓటేసేయటమే. తీసుకోవటం, ఓటేసే సంగతి పక్కన పెట్టండి, ఎవడు డబ్బులు ఇచ్చినా తీసుకోవటం. ఇద్దరు పక్కన తీసుకునే వాళ్ళు కూడా చాలామంది 90% అదే పని చేస్తారు. ఓటు మాత్రం వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళకి వేస్తారు. ఇంకా మళ్ళీ వీళ్ళ సంగతి పక్కన పెడితే మహిళా నాయకురాళ్ళు వీళ్ళేమి చిన్న పాపలేం కాదు, ఏదో 16-17 సంవత్సరాల పాప అనుకోవడానికి అది కూడా కాదు, 35-36 సంవత్సరాలు. మనకి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి సంబంధించి రెండు పక్షాల వీడియోలు బయటకు వచ్చినాయి కాబట్టి ఈరోజు గాండ్రిచ్చి మొహాన్ని వస్తున్నాం. ysrcp వాళ్ళకి సంబంధించి వన్ సైడే వచ్చినాయి, కానీ వాటిని రిలీజ్ చేసింది ఎవరు? మహిళలే కదా. అంటే వాళ్ళకి ఎంత వయసు ఉంటుంది? వీళ్ళందరూ కూడా 38-39 సంవత్సరాలు, వీళ్ళకి కూడా మనవాళ్ళు ఉంటారు. మరి ఈ ముండలు దేనికి పోయినాయి అక్కడికి? ఆయన అంటే వ్యతిరేకం అంట, ఆయన టార్చర్ పెట్టాడంట, వీడియో కాల్ చేశారంట, వీళ్ళు కూడా ఇప్పి చూపించారు, వాడు ఇప్పి చూపించాడు. ఇప్పుడు మీరు మొన్న వచ్చినటువంటి వీడియోస్ ఏదైతే ఉందో tdp ఎమ్మెల్యే మీద ఆరోపణలో, ఆ వీడియోస్ మీరు చూసుంటారు దాదాపుగా అందరూ. ఏమర్థమవుతుంది మీకు? కోఆర్డినేషన్, అది సహకారం. ఆ సహకారం చెడిపోయింది, దారి తప్పింది, అది బయటకు వచ్చింది. ఆ తర్వాత ముసుగులు కట్టుకుంటారు, 4 వాట్సాప్ చాట్లు, 4 వీడియో కాళ్ళు, 4 రికార్డింగ్స్, వాడి ఆడియో రికార్డింగ్స్, ఇవన్నీ చూపించేసేది. సమాజం మొత్తం మాకు న్యాయం చేయాల, మీడియా మొత్తం మా వెనక ఉండాల. మనం మొత్తం ఇప్పేసుకొని వాళ్ళు కానీ ఎట్టయితే ఎమ్మెల్యే పిలిచి పిలవతడికే ఆ లాడ్జీ రూములకి ఎట్ట పరిగెత్తుకుంటూ వస్తున్నారో, వాళ్ళు ఏం పార్టీ ఆఫీసులకో లేకపోతే క్యాంప్ ఆఫీసులకో లేకపోతే ఏదో ఎంఆర్ ఆఫీసులకో కాదు వెళ్ళింది. ఆయన లాడ్జీలో చేరి ఫోన్ చేస్తే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందంట, ఇంకేం పని పాట లేకుండా క్యాబ్ బుక్ చేసుకొని ఇంకెవరిని పిలవకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందంట. అట్లాగనే ఇప్పుడు ఒక పెద్ద ట్రెండింగ్ అనమాట ఇదంతా. మొహానికి మాస్క్ కట్టుకొని ఆమె ఏదో ఒక మీడియా ఛానల్లో కూర్చొని ఆమెను కానీ మాట్లాడేస్తే మనం అందరం ఏంటంటే క్యాండిల్స్ పట్టుకొని ఆడది అబలరా అన్యాయం జరిగిపోయింది, మనం అందరం ఆ వైపు నిలబడాల. ఇప్పుడు పోలీసులు కూడా సపోర్ట్ చేయాలా, ఇంక వాళ్ళకి ఇంకేం పని లేదు. ప్రజా సమస్యలు కానీ ఏదైనా దొంగతనాలకు సంబంధించో తీవ్రవాదులకు సంబంధించో ఇంకేం సంబంధం లే వాళ్ళకి. వాళ్ళ నిద్ర లేస్తే ఈ అక్రమ సంబంధాల మీద ఫోకస్ పెట్టేసి వీళ్ళకి మెడికల్ టెస్టులు చేసి ఇంక వాళ్ళు అదే పనిలో నిలబడిపోవాలి. సిగ్గేస్తుంది ఈరోజు ఆ duvvada srinivas ఇంటి వ్యవహారం చూస్తే మీడియా మొత్తం ఆడికే పోయి కవర్ చేయటం, పోలీసులు అక్కడే ఉండటం, మళ్ళా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం దిక్కుమాలినది ఇక్కడ. మళ్ళా ప్రభుత్వాన్ని ప్రశ్నించడం, ప్రభుత్వం ఏం చేస్తుంది అంటాం. మీ ఇంట్లో కంపు వ్యవహారానికి ప్రభుత్వం ఏం చేస్తుందండి? చాలా దరిద్రంగా ఉందండి ఆంధ్రప్రదేశ్లో. రాజకీయం, పాలన, ప్రజలు ఇవన్నీ పక్కకు పెట్టేస్తే ఈ నికృష్టమైనటువంటి వ్యవహారాలు ఏంటంటే చీచి దారుణంగా ఉంది. ఇంకా చాలా బయటికి వస్తున్నాయంట, రాబోతున్నాయని కూడా చెప్తున్నారు కొంతమంది. మరి ఇంకెన్ని చూడాలో ఈ దారుణాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.